అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 11వ అధ్యాయము బర్మా యాత్ర. వర్షాలు పూర్తిగా ఆగిపోయే వరకు మహాత్ముని సన్నిధిలో మహదానందంగా కాలం గడిపాడు విష్ణుదాసు. మహాత్ముని దయ వల్ల తిరిగి జీవం పొందిన సన్యాసికి ఐరావత నది తీరాన ప్రయాణించి నదీ సాగరంలో సంగమింపచేసే రంగూన్ వరకు వెళ్ళాలన్న సంకల్పం కలిగింది. 100 ఏళ్ల వృద్ధుడు ఎవనికైనా ఈ సుదీర్ఘ యాత్ర చాలా కష్టమైంది. కానీ అదేమంత కష్టమని భావించలేదు సన్యాసి. అతని కోరిక అంత దృఢంగా ఉంది. పైగా అతడు మంచి బలం పుంజుకున్నాడు. నూతన శక్తి వచ్చింది. శరీర దారుఢ్యం పెరిగింది. మహాత్ముని ఆశ్రమంలో వెళ్ళి, మహాత్మా, నేను మీ దగ్గర వీడుకోలు తీసుకోవడానికి వచ్చాను. నేను బర్మాదేశం వెళ్ళాలనుకుంటున్నాను. దూరాన కనిపిస్తున్న పర్వత పంక్తులను దాటి ఐరావతి నది తీరాన్ని చేరుకుంటాను. నదీ తీరాన ప్రయాణం చూసి చివరకు సంగమ స్థలానికి వెళ్తాను. నేను ఇంతవరకు సముద్రాన్ని చూడలేదు. సాగరం ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని చెప్పారు. సన్యాసి మాటలకు మహాత్ముడు ఆశ్చర్యపోయాడు. పరమహంస మహారాజ్, మీ యాత్ర చాలా కష్టతరమైంది సుమా. మీరు 1000 మైళ్ళకు పైగా నడవాలి. వాస్తవానికి అంత దూరం సునాయాసంగా ప్రయాణం చేయగల శక్తి మీకు వచ్చింది. మీ దయ వల్ల నాకు నూతన శక్తి కలిగింది. కాబట్టి మీతో పాటు నేను కూడా వస్తాను, అంగీకారమేనా అని అన్నాడు మహాత్ముడు. నాతో పాటు మీరు కూడా వస్తే అంతకంటే కావాల్సిందేముంది, రండి, ఇద్దరం కలిసి వెళ్దాం అని తన సంతోషాన్ని వ్యక్తపరిచాడు సన్యాసి. కమండలాలు చేతబట్టుకొని అంతవరకు కలిసి నివసించిన పర్వత ప్రాంతాన్ని విడిచిపెట్టి కిందికి దిగాడు. కాయకల్ప చికిత్స కాలంలో ఒక వ్యక్తి మహాత్మునికి ఒక పాడి ఆవును దూడను బహుకరించాడు. వాటిని తోలుకుంటూ 1-2 మైళ్ళు నడిచేసరికి దారిలో ఒక రైతు ఎదురయ్యాడు. మహాత్ముడు ఆ రైతును పిలిచి, నాయనా, ఈ ఆవు దూడ నీకు ఇచ్చేస్తున్నాను, తీసుకుని పెంచుకో అని చెప్పాడు. రైతు వాటిని సంతోషంగా స్వీకరించి మహాత్మునికి నమస్కరించి వాటిని తోలుకుంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు. సన్యాసులు ఇద్దరి వారి నడక వేగాన్ని పెంచి దారిలో ఉన్న దాల్ దాల్ లోయను దాటారు. అక్కడ అడ్డుగా ఉన్న ఒక పెద్ద పర్వతాన్ని సునాయాసంగా అధిరోహించారు. పర్వత శిఖరం నుంచి ఐరావతి పరివాహక ప్రాంతాన్ని తిలకించారు. నది అక్కడ చాలా వెడల్పుగా ఉంది. నది జలాలపై పడుతున్న సూర్యుడి ప్రచండ కిరణాలు వెండి కరిగి ప్రవహిస్తుందా అన్న భ్రాంతితో కలిగిస్తున్నాయి. యోగులిద్దరూ పర్వత శిఖరాన కూర్చొని ప్రకృతి శోభను తిలకిస్తూ అలసటను తీర్చుకున్నాడు. తర్వాత కొండ దిగి నది తీరాన్ని చేరుకున్నాడు. నది గట్టుపైన నిదానంగా నడుస్తూ వీలును బట్టి అక్కడక్కడ ఆగుతూ చివరకు మండేల నగరాన్ని చేరుకున్నాడు. పట్టణంలో కొన్ని రోజులు బస చేశారు. పురజనులు మాట్లాడే భాష హిందీ కాదని తెలుసుకున్నారు. కాబట్టి వారు ఎవరితోనూ మాట్లాడలేకపోయారు. అందుచేత చేతులతోనే సైగలు చేసి కొంత ఆహారాన్ని సంపాదించుకొని ఆకలి తీర్చుకున్నారు.
నగరవాసులు ఆచార వ్యవహారాలు వారికి తెలియవు. ఒక అంగవస్త్రం తప్ప మరి మిగిలిన శరీరం అంతా నగ్నంగా ఉంది. నగరంలో సంచరిస్తున్న అలాంటి సన్యాసులను వారు అంతకుముందు ఎప్పుడు చూడలేదు. శిరస్సున జటాజూటాలు, గుండెల వరకు వేలాడుతున్న గడ్డాలు కలిగిన ఆ సన్యాసులిద్దరినీ చూసి ప్రజలు పక్కకు తప్పుకుంటూ అసహించుకోవడం మొదలుపెట్టాడు. వారి ఇరువురు గౌరవింపదగిన హిందూ సన్యాసులు అన్న వాస్తవాన్ని గుర్తించలేదు మండేలి నగరవాసులు. పైగా వారిని చూసి చీదరించుకున్నారు బౌద్ధులైన నగర ప్రజలు. అంతవరకు తన ఏకాంత ప్రశాంత ఆశ్రమాన్ని వదిలి బయటకు రాని మహాత్ముడు అతి గమనించి, పరమహంస మహారాజ్, ఈ బౌద్ధులకు అతిథి సత్కారం తెలిసినట్టు లేదు. వాళ్ళు మనల్ని పరాయి మనుషులుగా ఎంచి అనాదరణగా అఘోరంగా చూస్తున్నారు. తిరిగి మన దేశానికి మనం వెళ్ళిపోదాం రండి. బర్మా దేశం నాకు నచ్చలేదు. చూడడానికి యోగ్యమైనదే ఏది ఇక్కడ నాకు కనిపించలేదు. నేను నా మనసు మార్చుకున్నాను. నేను వెనక్కి వెళ్ళిపోవడానికే నిర్ణయించుకున్నాను అన్నాడు. అప్పుడు విష్ణుదాసు, మహాత్మా, మీరు చెప్పింది నిజమే. దయచేసి మీరు మీ స్వస్థలానికి వెళ్ళిపోండి. నేను మాత్రం దక్షిణ దిక్కుగా ప్రయాణించి రంగూన్ చేరుకుంటాను. నేను సముద్రాన్ని చూడలేదు. ఇది వరకు మీకు తెలియచేశాను. నాకు సముద్రాన్ని చూడాలన్న ఉత్సాహంగా ఉంది. తిరిగి వచ్చి మీ దర్శనం చేసుకుంటాను అని మహాత్ముని సమాధానపరిచాడు. సన్యాసితో తనకు కలిగిన సాంగత్యానికి సంతోషించిన మహాత్ముడు అతనికి వీడుకోలు చెప్పి తిరిగి వెళ్ళిపోయి పరశురామగుండంలోని తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు. అయితే సన్యాసులు ఇద్దరు తిరిగి కలుసుకోవడం జరగలేదు. విష్ణుదాసుది కవి హృదయం. సాగరాన్ని దర్శించుకోవాలని ఆయన ఆకాంక్ష. నీలి రంగులో గంభీరంగా ఎగిసిపడుతున్న ఆ సాగర తరంగాలను వీక్షిస్తూ ఉత్సాహంతో ఉరకలు వేస్తూ తనివి తీరా సముద్రంలో స్నానం చెయ్యాలన్నది ఆయన సంకల్పం. అందుచేత మండలి నగర ప్రజల మర్యాద అమర్యాదలు, వారి ప్రవర్తన ద్వంద్వాతీతుడైన విష్ణుదాసును నిరుత్సాహపరచలేదు. నదీ తీరం వెంట నడుస్తూ వెళ్తుంటే ఎప్పటికైనా రంగూన్ చేరి సాగర తీరాన్ని చేరుకోవాలని ఆయన నమ్మకం. అంతకంటే దారి చూపే వేరే మార్గం లేదని ఆలోచించి నగరాన్ని విడిచిపెట్టి నది ఒడ్డున ప్రయాసపడకుండా ప్రశాంతంగా నడవడం ప్రారంభించాడు. అనుక్షణం నవ్యత్వం ప్రదర్శిస్తున్న ప్రకృతి శోభకు పరవశుడవుతూ ఆనందంగా నిదానంగా ఐరావతి నది పశ్చిమ తీరాన విరామం లేకుండా 2 రోజులు నడిచారు. దారిలో ఆయనకు ఒక మనిషి కూడా కనిపించలేదు. అలా నడవగా నడవగా కొంత దూరంలో ఆయనకు ఏకాంత నివాస స్థలం కనిపించింది. అడ్డంగా నడిచి అక్కడికి చేరుకున్నాడు. అది ఒక బౌద్ధ సన్యాసి ఆశ్రమం. బర్మా భాషలో బౌద్ధ సన్యాసిని పుంగి అంటారు. ఆశ్రమాన్ని పుంగిచౌ అని అంటారు. సన్యాసి తన ఆశ్రమంలో రావడాన్ని గమనించాడు పుంగి. ఛాతీ వరకు పెరిగిన పెద్ద గడ్డం, తలపై జటాజూటం, చేతిలో కమండలం, ముఖాన చిరునవ్వుతో చిన్న మొలపట్టి ధరించిన తన వైపే వస్తున్న నిలువెత్తు సన్యాసిని చూచి ఆశ్చర్యచకితుడయ్యాడు బౌద్ధ సన్యాసి. బర్మా పుంగికి కాస్త ఆలోచన ఉంటే బుద్ధ భగవానుడు ఆ రూపంలో తన వాకిట సాక్షాత్కరించాడని భావించి ఉండేవాడు. కానీ పుంగికి అలాంటి ఆలోచన రాలేదు. బుద్ధ భగవానుడు పొడవుగా నున్నటి గుండుతో కాషాయ వస్త్రాలు ధరించి ఉంటాడని పుంగి భావన.
సన్యాసికి పుంగిని సమీపించి బర్మా భాష రాకపోవడం వల్ల తనకు ఆకలిగా ఉందని, తినడానికి ఏదైనా పెట్టమని చేతులతో సైగ చేశాడు. మానవత్వంతో పుంగి హృదయం కరిగింది. అంతవరకు సన్యాసి పట్ల ఉదాసీనంగా ఉన్న పుంగి హృదయం దయతో నిండిపోయింది. లేక గౌరవింపదగిన పుణ్యపురుషుడైన సన్యాసి సన్నిధానం బౌద్ధ సన్యాసి హృదయంలో సహజ కారుణ్యాన్ని మేల్కొల్పి ఉండవచ్చు. ఆయన సన్యాసిని లోపలికి రమ్మని సైగ చేశాడు. ఒక గది తలుపులు తెరిచి అందులో సుఖంగా కూర్చోమని సైగల ద్వారా తెలియచేశాడు. సన్యాసిని గదిలో ప్రవేశించి తన కమండలంపై నేలపై ఉంచాడు. పుంగి బయటికి వెళ్ళి చాలాసేపటి వరకు తిరిగి రాలేదు. ఈలోగా సన్యాసి అలసట తీర్చుకున్నాడు. ఆయన నిశ్చల మనస్కుడు, స్థితప్రజ్ఞుడు. మాన అవమానాలు, లౌకిక మర్యాదలు అతని మనశ్శాంతిని కలవపరచలేదు. గర్వం, అహంకారం లేకపోవడం ఆయన సహజ గుణాలు. ఇతరుల దోషాలను ఆయన అస్సలు పట్టించుకోడు. సన్యాసి నిశ్చింతగా కూర్చున్నాడు. ఇంతలో పుంగి ఒక పళ్ళెంలో ఆహారం తీసుకుని వచ్చాడు. పప్పు, అన్నం, ఉడికించిన కూరగాయలు వేర్వేరు గిన్నెల్లో పెట్టి తెచ్చాడు. సన్యాసి కమండలం నిండా నీళ్లు పోశాడు. సావకాశంగా భోజనం చేయమని సన్యాసికి సైగ చేసి బయటికి వెళ్ళిపోయాడు. సన్యాసి నింపాదిగా భోజనం చేసి మేను వాల్చి హాయిగా నిద్రపోయాడు. శరీర బడలికను తీర్చుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచాడు. కాలకృత్యాలు ముగించుకొని గదిలో ప్రశాంతంగా కూర్చున్నాడు. ఇంతలో పుంగి ఒక వృద్ధ బౌద్ధ స్త్రీని వెంటబెట్టుకుని గదిలోకి వచ్చాడు. వృద్ధశ్రీ సన్యాసిని పరీక్షగా చూసింది. ఆ వృద్ధశ్రీ పుంగి వాళ్ళల్లో వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు. పుంగి చెవులో ఆమె ఒక అధికారిలా ఉంది. పుంగి ఆమె ఆజ్ఞలను పాటిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. వృద్ధశ్రీ సన్యాసిని కొంచెం సేపు తదేక దృష్టితో పరిశీలించి అతడు బౌద్ధుడు కాకపోయినా గౌరవింపదగిన వ్యక్తి అన్న అభిప్రాయంలోకి వచ్చింది. ఒక చాప పరిచి దానిపై కూర్చోమని సన్యాసికి సైగ చేసింది. తమ ఆశ్రమంలో కొంతకాలం అతిథిగా ఉండమని ఆ వృద్ధశ్రీ పుంగి ఇద్దరు సన్యాసులను అర్థించారు. వారి ఆదరాభిమానులకు సన్యాసి సంతోషించారు. వారు కోరిన ప్రకారం ఆశ్రమంలో కొంతకాలం ఉంటానని సైగల ద్వారా తన అంగీకారాన్ని తెలియచేశారు. మధ్యాహ్నం 12 గంటలకు భోజనం తెచ్చి ఆయన ముందుంచి గౌరవాన్ని ప్రదర్శిస్తూ కొంత దూరంలో నిలబడ్డాడు పుంగి. సన్యాసి మౌనంగా భోజనం చేస్తూ ఉండగా వృద్ధశ్రీ పుంగి అతని అతిథి పట్ల భక్తి ప్రవర్తులను చూపుతూ వచ్చారు. సన్యాసి పట్ల తాను అంతకుముందు చూపిన ఉదాసీనతను పూర్తిగా మార్చుకున్నాడు పుంగి. సన్యాసి భోజనం పూర్తయ్యాక పుంగి బయటకు వెళ్లి కొందరు బౌద్ధ సన్యాసులను వెంటబెట్టుకుని వచ్చి వారి చేత యోగి పుంగవుని దర్శనం చేయించాడు. జడలు కట్టిన పొడవాటి శిరోజాలు, ఛాతిని తాకుతున్న గడ్డం, ఒళ్ళంతా నగ్నంగా ఉండి నడుములకు మొలపట్టిని ధరించి పద్మాసనం వేసుకొని ప్రసన్న వదనంతో శిఖాసనుడై కూర్చున్న గంభీర ఆకృతి గల వశిష్టమైన యోగిని చూసి నివ్వెరపోయారు బౌద్ధ సన్యాసులు. అలాంటి హిందూ సన్యాసిని వారు ఇదివరకు చూడలేదు. భక్తి ప్రవర్తనతో అతని చుట్టూ కూర్చున్నాడు. సన్యాసి 40 ఏండ్ల వయసు వాడే ఉండవచ్చని వారి ఊహ. 15 నెలల కిందట సన్యాసిది శిథిలమైపోయిన శరీరం అని వారికి తెలియదు. అప్పుడప్పుడు ఒక బౌద్ధ సన్యాసి యోగిని ఏదో ప్రశ్నించేవాడు. తనకు బర్మా భాష తెలియకపోవడంతో వారి ప్రశ్నలు అర్థమవుతున్నాయని చెప్పి వాటికి సమాధానం హిందీలో చెప్పేవాడు సన్యాసి. కూర్చున్న చోటే రోజుల తరబడి ఆసనబద్ధుడై యోగి పుంగవుని చూసి ఆశ్చర్యచకితులయ్యారు బౌద్ధ సన్యాసులు. వారి అతిథి మహాసిద్ధుడని, మహాత్ముడని సమాధానపడ్డాడు. నాలుగవ రోజు నుంచి పుంగి వృద్ధశ్రీ యోగికి రకరకాల రుచికరమైన ఆహారాన్ని సమకూర్చడం ప్రారంభించారు. చాలా ఉత్సాహంతో అతనికి సేవలు చేస్తూ వచ్చారు. వృద్ధశ్రీ పట్ల సన్యాసి ఎంతో మర్యాదగాను గౌరవంగాను ప్రవర్తించేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె యోగితో చనువుగా ఉండేది. ఆమె ఆయనకు బర్మా భాష నేర్పించడం మొదలుపెట్టింది. గదిలో ఉన్న వివిధ వస్తువులను చూపిస్తూ వారి పేర్లు బర్మా భాషలో చెప్పింది. యోగి నవ్వుతూ తిరిగి వాటి పేర్లు చెప్పి వాటిని హిందీ భాషలో ఏమంటారో చెప్పేవారు. వాటిని తిరిగి వారికి యాసతో హిందీలో పలికేవారు పుంగి. వృద్ధశ్రీ వాళ్ళు యోగి బస చేసిన గదిలోకి వచ్చినప్పుడు బర్మా భాష నేర్పుతూ వచ్చారు. యోగి వాటిని శ్రద్ధగా నేర్చుకునేవాడు. ఇలా అతి తక్కువ కాలంలో అనేక పదాలు నేర్చుకున్నాడు. కొద్ది కాలంలోనే వందలాది పదాలు నేర్చుకుని వాళ్ళతో కొద్ది కొద్దిగా బర్మా భాషలో మాట్లాడుతూ ఉంటే అతని అద్భుత ధారణాశక్తికి, అనతి కాలంలోనే అతని అలవడిన భాషా జ్ఞానానికి ఆశ్చర్యపోయారు ఆశ్రమవాసులు. యోగి వయసు తెలుసుకోవాలన్న కుతూహలంతో, మహాత్మా మీ వయసు ఎంత అని అడిగింది వృద్ధశ్రీ. ఆమె వయసు ఎంత అని అడిగాడు యోగి. 70 సంవత్సరాలని జవాబిచ్చింది వృద్ధశ్రీ. పుంగిని, కుమారా నీ వయసు ఎంత అని అడిగాడు. 30 సంవత్సరాలు అన్నాడు పుంగి. మీ ఇద్దరి వయసు కలిపితే ఎంతో నా వయసు అంత అని సన్యాసి చెప్పేసరికి చుట్టూ కూర్చున్న బౌద్ధ సన్యాసులు సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. తమ అతిథి శతాధిక వృద్ధుడని మరి సంబరపడింది వృద్ధశ్రీ. పుంగి వద్ద కానీ వృద్ధశ్రీ వద్ద కానీ రోజు రోజుకు సరికొత్త బర్మా పదాలను నేర్చుకునేవాడు యోగి. ఆయన వెళ్తాను అంటూ ఉంటే మరికొంతకాలం వారి మధ్య ఉండమని బలవంతం చేసేవారు పుంగి. వృద్ధశ్రీ ఆశ్రమంలో ఆహార దినుసుల కొరత లేదు. అందుచేత ఆయనకు ఆతిథ్యం ఇవ్వడంలో ఏ విధమైన ఇబ్బంది లేదు ఆశ్రమవాసులకు. కొన్ని కొన్ని సందర్భాలలో ఆయనకు ఆశ్రమవాసులు సమకూర్చిన ఆహారం అధిక వ్యయం కలిగి ఉండేది. అలా ఆ పుంగి చౌలో ఒక నెల రోజుల పాటు కాలం గడిపాడు సన్యాసి. చివరకు ఆశ్రమాన్ని విడిచిపెట్టి దక్షిణ దిగుగా తన ప్రయాణాన్ని సాగించాలనుకున్నాడు. ఇన్ని రోజులు ప్రేమాభిమానులతో గౌరవ మర్యాదలతో తనకు ఆశ్రయం ఇచ్చిన పుంగికి, ఆ విదూషణమణికి కృతజ్ఞతలు చెప్తూ వీడ్కోలు పలికారు. ఇప్పుడు ఆయన బర్మా భాషలో మాట్లాడగలుగుతున్నారు. ఆ తర్వాత చేసిన ప్రయాణంలో ఎదురైన బర్మా దేశస్తులతో సంభాషించడానికి అతనికి భాషా పరిజ్ఞానం బాగా ఉపయోగపడింది. పుంగి చౌను విడిచి ఐరావతి నది పశ్చిమ తీరానికి చేరుకున్నాడు. నదీ తీరం వెంబడి నడకను కొనసాగించాడు. నదీ ప్రవాహాన్ని అనుసరించి నడుచుకుంటూ వెళ్తే ఎన్ని రోజులకైనా తన గమ్యస్థానమైన సాగర సంగమాన్ని తప్పకుండా చేరగలనని ఆయన మనోనిశ్చయము. Okay masters, thank you. రేపు 12వ అధ్యాయము అతీంద్రియ శక్తి గల సాధువునితో సమాగమం గురించి తెలుసుకుందాం. Thank you.